ఏమండోయ్, మనమైతే ఇప్పుడు relangi అయితే వెళ్తున్నామండి. ఈ relangi ఒక అందమైన పల్లెటూరు. ఇక్కడ చాలా సినిమాలు తీశారు. అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయిన balarama krishnulu సినిమా ఈ ఊరిలో తీశారు. అలాగే మీ అందరికీ తెలుసు కదా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అది కూడా చాలా పెద్ద హిట్ అయింది. ఆ సినిమా కూడా ఈ ఊరిలో తీశారండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా ఇక్కడ నుంచి కొద్ది ముందుకెళ్ళి ఇక్కడ ఉన్న గ్రామస్తులను అడిగి తెలుసుకుని ఇంకా ఈ ఊరంతా చూసేద్దాం రండి. వీలైతే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు మొత్తం అంతా డీటెయిల్స్గా చెప్పి మొత్తం అంతా ఈ ఊరంతా చూపించబోతున్నాను.
తణుకు పక్కనే ఉన్న వేల్పూర్ సెంటర్ అండి ఇది. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా కూడా ఇక్కడ కొద్దిగా తీశారండి. మహేష్ బాబు చెల్లికి పెళ్లి సంబంధానికి వస్తారు కదా, ఆ సీన్ ఇక్కడే తీశారండి. ఆ సినిమా క్లిప్ ఇక్కడ ఇస్తాను చూడండి.
రేయ్ ఎవర్రా? పద మనం చూపిద్దాం. ఆ బండితోనా? సరి సరికి వెళ్ళినట్టే. రేయ్ నువ్వు సరి కూర్చోరా.
relangi ఇది ఒక మంచి అందమైన పల్లెటూరు అండి. ఈ ఊరు తెలియని వారంటూ ఎవరో ఉండరు. ఈ ఇంటి మీద చూడండి, అచ్చం కొబ్బరికాయని పోలిన వాటర్ ట్యాంక్ అయితే ఉన్నది. ఇంకా పదండి, ఈ ఊరు చూసుకుంటా వెళ్ళి ఈ సినిమాలు ఎక్కడెక్కడ తీశారో చూసి తెలుసుకుందాం.
ఇక్కడ ఈ ఊరు కుర్రలు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఏమేమి సినిమాలు తీశారో. అంటే మీది ఈ ఊరేనా?
ఈ ఊరేనండి.
మీకు తెలిసి మీ ఊర్లో ఏమేమి సినిమాలు తీశారు?
ఇక్కడ రెండు సినిమాల దాకా తీశారండి. అందులో ఒకటి balarama krishnulu ఒకటి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఒకటి తీశారండి.
మీరు చూసారా షూటింగు?
చూసామండి, కానీ దగ్గరికి వెళ్ళనిచ్చేవారు కదండి.
ఎన్ని రోజులు తీసి ఉంటారు షూటింగు?
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు వచ్చి ఒక నెల రోజుల దాకా తీశారండి.
మొత్తం అందరూ వచ్చారా హీరోలు అందరూ?
అందరూ వచ్చారు, అందరూ వచ్చారు కానీ దగ్గరికి వెళ్ళనిచ్చేవారు కాదు.
ఫోటోలు ఏమైనా తీసుకున్నారు మీరు?
లేదండి.
తీసుకొని చివరు కదా,
బాడీ గార్డులు గెంటేసేవారండి.
గెంటేశ్వరా. డైరెక్టర్ శ్రీ శ్రీకాంత్ అడ్డాల గారు ఉన్నారు కదా, వాళ్ళ ఊరు ఎక్కడండి?
ఈ ఊరే అండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది, దాని వెనక సైడ్ అండి.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి?
దగ్గరే అండి.
అలాగే ఇక్కడ balarama krishnulu సినిమా తీసినారు కదా, అది ఎక్కడండి ప్లేసు?
ఇక్కడ దగ్గరండి, దత్తు గారి ఇంటి దగ్గర.
అది ఇక్కడే అండి, దత్తు గారి ఇల్లు అని ఉంటుంది, ఆ ఇంటి దగ్గరలో తీసారండి.
అవునండి అవును, అక్కడ మండుబీలు ఉంటుంది అదేనా?
అదేనండి.
అదేనండి.
అలాగే తమ్ముడు, ఈ సీతమ్మ ఒకటి సినిమాలు చెట్టు తీశారు కదా రైల్వే స్టేషన్ దగ్గర, అది ఎటు వెళ్ళాలి?
అవునండి. అది అక్కడ ఎదర సాయిబాబా గుడి ఉంటుంది. సాయిబాబా గుడి దగ్గర నుంచి లోనికి వెళ్తే రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ చూడండి. అక్కడ అడిగితే తెలుసు.
సరే తమ్ముడు, అయితేనే మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి Nigeria Amalapuram Abbai, నా పేరు రవికుమారు. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పెడతానే.
ఓకే అండి.
ఓకే, బాయ్
సరే ఓకే బాయ్ తమ్ముడు, thanks అందరికీ.
Okay bye.
bye bye.
Okay bye.
ఏమండోయ్, నేనైతే ఇప్పుడు తణుకు నుంచి relangi వచ్చానండి. తణుకు నుంచి relangi ఎంత దూరం కాదు, ఐదు కిలోమీటర్లు మాత్రమే. అక్కడ ఉన్న తమ్ముళ్ళు అయితే ఇలాగే ముందుకెళ్ళిపోమని చెప్పారు. నేనైతే ముందుకెళ్ళిపోతున్నాను. మీకు ఒక విషయం తెలుసా, తణుకు పక్కల ఏమేమైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లన్నీ కూడా చాలా ఫేమస్ అయినవేనండి. ఇక్కడ ఉన్న ప్రతి పల్లెటూరు కూడా చూడడానికి భలే అందంగా ఉంటుందండి. పెంకుటిల్లుతో పాటు పాతకాలపు ఇల్లు లేకుండా ఇక్కడ ఏ ఊరు ఉండదు. అలాగే ఈ relangi ఇరగవరం మండలంలో ఉన్నదండి. అలాగని ఈ relangi చిన్నదేం కాదండి, చాలా పెద్దదైన పల్లెటూరు. ఇంకా పదండి, మనం ఈ ఊరు చూసుకుంటూ ఆ లొకేషన్స్ ఎక్కడ ఉన్నాయో అక్కడికి వెళ్ళిపోదాం. మీరైతే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
మీరు ఈ వీడియోలో గమనించినట్లయితే గుళ్ళు అలాగే రాజకీయ నాయకుల విగ్రహాలు చాలా కనిపిస్తున్నాయండి. మనమైతే balarama krishnulu సినిమా తీసిన లొకేషన్కి అయితే వచ్చేసినామండి. ఈ లోపలికి వెళ్ళాలి. అల్లదిగో అక్కడ కనిపిస్తుంది కదా మండువా ఇల్లు, అదేనండి. పదండి ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ సందులో ఉన్న ఈ రెండు మూడు ఇల్లులు చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయండి. మనం రేలంగి వచ్చామా లేకపోతే ఏదైనా ఫారెన్ కంట్రీ వచ్చామా అనే డౌట్ వస్తుంది.
ఈ ఇంట్లో పాత సినిమా balarama krishnulu అలాగే వారసులు సినిమా తీశారండి. పదండి లోపలికి చూద్దాం.
అలాగే నేను ఇటుపక్క వచ్చి చూస్తున్నాను చూడండి, ఆ ఇల్లు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ పొలాల్లో ఈ రెండు ఇల్లు మాత్రమే ఉన్నాయండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉన్నది ఇలా చూస్తుంటే. అలాగే ఇక్కడ బోర్డు మీద అయితే రామచంద్రరాజు గార్డెన్స్ అని ఉన్నది. కాకపోతే ఈ ఊరు వాళ్ళని ఈ మేడ ఎవరిదని అడిగితే దత్తు గారిదని చెప్పారు. ఇక్కడి నుంచి చూస్తుంటే ఇల్లు భలే అందంగా కనిపిస్తుందండి. ఇంకా పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. అలాగే నైన్టీన్ నైన్టీ టూలో తీసిన balarama krishnulu సినిమా చాలా మటుకు ఇక్కడే తీశారంటండి. శోభన్ బాబు గారు ఈ ఇంట్లోనే ఉంటారంట. ఆ సినిమాకి సంబంధించిన వీడియో క్లిప్ కొద్దిగా చూడండి. చూశారు కదా, ఆ సినిమా తీసి ఇప్పటికే ముప్పై సంవత్సరాలు అయిపోయింది. కానీ ఇల్లు చూడండి ఇంకా చాలా కొత్తగా ఉన్నది. కాకపోతే ఇంత అందమైన ఇంట్లో ప్రస్తుతానికి ఎవరు లేరండి, ఖాళీగానే ఉన్నది. మరి వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏంటో. కానీ ఈ ఊరు వాళ్ళని అడిగాను, వాళ్ళు తెలియదు అన్నారు. అక్కడి నుంచి ఇప్పుడు మనం మెయిన్ రోడ్డుకి వచ్చినామండి. ఇక్కడ ఎలా ప్రకాష్ రాజు గారు నడుచుకుంటూ వస్తారు. ఈ వంతెన మీద ఇక్కడేమో వెంకటేష్ గారు కూర్చుంటారు. అలాగే ఇక్కడ కూడా వెంకటేష్ గారు కొద్దిగా ఫోన్లో మాట్లాడతారు మహేష్ బాబు గారితో. మహేష్ బాబు గారు కుందిని తన్నేసినప్పుడు ఇక్కడుండి ఆయన ఫోన్ చేస్తారు, కుందిని ఎందుకు తన్నేసావని. అలాగే balarama krishnulu సినిమాలో కూడా జగపతి బాబు గారు రమ్యకృష్ణ గారితో ఇక్కడ సీన్ తీశారు. ఆ సినిమా క్లిప్ ఇక్కడ ఇస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఈ ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గరే జగపతి బాబు అలాగే రమ్యకృష్ణ గారు సీన్ తీశారు balarama krishnulu సినిమా. ఇక్కడ నుంచి అలా కొద్ది ముందుకెళ్ళిపోతే డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల గారు ఇల్లు అంటండి. పదండి ఇల్లు చూసేద్దాం. అలాగే ఇప్పుడు మనం వెళ్తున్న ఈ రూట్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే అత్తిలి వెళ్ళిపోతుందండి. అక్కడ ఒకరిని అడిగితే చెప్పారండి, ఇలాగే లోపలికి వెళ్ళాలంట. డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల గారి ఇల్లు ఆ లాస్ట్లోనే అంటండి. అలాగే ఈ చుట్టుపక్కల చూస్తుంటే పెద్దగా ఇల్లు ఏమి లేవండి, నాలుగైదు ఉన్నాయంతే. ఈ చివరిని అనుకుంటాను.
ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇల్లే శ్రీకాంత్ అడ్డాల గారిది. ఈ ఇల్లు అయితే పెద్దగా ఏమి లేదండి, సింపుల్గానే ఉన్నది. అలాగే శ్రీకాంత్ అడ్డాల గారి ఇంటి ముందర ఉన్న ఈ తోటలో కొన్ని సీన్స్ చేసి తీశారండి. మహేష్ బాబు గారు హైదరాబాద్ వెళ్ళిపోతూ ఇక్కడికి వచ్చి ప్రకాష్ రాజ్ గారితో మాట్లాడతారు కదా, ఆ సన్నివేశం ఇక్కడే తీశారు. ఆ సినిమా క్లిప్ ఇక్కడ ఇస్తాను చూడండి. అలాగే మహేష్ బాబు గారు చెల్లెలి పెళ్లి ఉంటుంది కదా, ఆ సన్నివేశం కూడా ఈ తోటలోనే తీశారు. డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల గారి ఇల్లు అయితే ఇదండి. డబుల్ స్టేర్ బిల్డింగ్ ఏం కాదు, సింగిల్ స్టేరే. చూడండి, చూడడానికి కూడా సింపుల్గా ఉన్నది. పదండి, గేట్ తెచ్చుకుని లోపలికి వెళ్ళి చూద్దాం. శ్రీకాంత్ అడ్డాల గారు చిన్నప్పటి నుంచి సినిమాల్లోకి వెళ్ళేంత వరకు అతనున్న ఇల్లు అయితే ఇదేనండి. ఈ తల్లిగారేనండి శ్రీకాంత్ అడ్డాల గారి అమ్మగారు. అలాగే లోపల కూర్చున్నారు కదా, ఈయన వాళ్ళ నాన్నగారు. ఇల్లు కూడా సింపుల్గా ఉన్నదండి. చూశారు కదండి డైరెక్టర్ శ్రీకాంత్ అడ్డాల గారి ఇల్లు. అలాగే ఇంకెక్కడి నుంచి మనం బయలుదేరి ప్రకాష్ గారు ఉంటారు కదా, ఆ ఇంటికి వెళ్ళిపోతున్నారండి. చూడండి, రేలంగి చుట్టూ పచ్చని వాతావరణంతో ఎంత అందంగా ఉన్నదో. పదండి, ఈ పచ్చని పల్లెటూరు అందాలు చూసుకుంటూ ఆ ఇంటికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఉన్న ఈ పెంకుటిల్లు చూడండి ఎంత అందంగా ఉన్నాయి చూడటానికి. లేదంటే ఇవి వంద సంవత్సరాల పైనే ఉంటుంది కట్టి. సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు ప్రకాష్ రాజు గారి ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటికి అయితే ఇప్పుడు మనం వచ్చినామండి. ఇదేనండి ఆ ఇల్లు. ఈ ఇంట్లోనే చాలా మట్టుకి సినిమా తీశారు. అంజలి గారు ఆ సినిమాలో ఉన్న బామ్మగారికి ట్యాబ్లెట్ ఇస్తారు కదా, ఆ సీన్ ఇక్కడ తీశారండి. ఆ క్లిప్ ఇక్కడ చూడండి. ఇదేనండి ఈ సీన్ అయితే ఈ మెట్ల పక్కనే తీశారు. అలాగే ఇక్కడ చాలా స్క్రీన్ తీశారు. ఇంకో స్క్రీన్ ఏంటంటే మహేష్ బాబు గారు వెంకటేశ్వర గారు వస్తారు కదా, అది ఇక్కడే తీశారు. ఆ క్లిప్ కూడా ఇక్కడ ఇస్తాను చూడండి.
ఇదిగో చూడండి, ఇక్కడ కనిపిస్తున్న ఈ సినిమా సీన్స్ కూడా ఈ మెట్ల దగ్గర తీశారు. అలాగే వర్షం వస్తుంటే అంజలి గారు ఈ మెట్ల పై నుంచి నడుచుకుంటా పైకి వెళ్ళి బట్టలు తీస్తారండి. ఆ సీన్స్ కూడా ఇక్కడ తను చూడండి. చూశారు కదా, ఆ మెట్లు అంటే ఇలా మేడ పైకి వచ్చి అంజలి గారు బట్టలు తీస్తారండి ఇక్కడే. అలాగే మేడ పైన వెంకటేష్ గారు అలాగే మహేష్ బాబు గారు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా, అది కూడా ఇక్కడే తీశారు చూడండి. వాళ్ళు ఈ గోడ దగ్గర కూర్చుంటారు. చూశారు కదండి, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు థర్టీ పర్సెంట్ సినిమా ఈ ఇంట్లోనే తీశారు. అలాగే కిందకి వెళ్ళి ఇంకో సీన్స్ ఉన్నది, అవి కూడా చూడండి. ఇక్కడ మళ్ళీ మహేష్ బాబు కూర్చుంటారు కదా వెంకటేశ్వర వాళ్ళు, ఆ సీన్స్ కూడా ఎక్కడ తీశారండి. అదేనండి ఇల్లు. ఇంటి చుట్టుపక్కల చూస్తే ఈ విధంగా ఉన్నది. ఇక్కడ కూడా చాలా సీన్ తీశారు, చిన్న చిన్న బిట్లు. ముందైతే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. అలాగే ఆ ఇంటి పక్కన ఉన్న ఈ ఇంట్లో కూడా కొన్ని సీన్స్ అయితే తీసినారండి. రవిబాబు గారు ఈ ఇంట్లోనే ఉంటారు. పదండి ఈ ఇంట్లో కూడా వెళ్ళి చూద్దాం. ఇల్లు అయితే చూడండి, మొత్తం అంతా చెక్కలతో కట్టారు. చాలా పాతకాలపు ఇల్లు కదా, అప్పట్లో ఎలాగుండేవి. ఇక్కడనండి రవిబాబు గారితో కొన్ని సీన్స్ అయితే తీశారు, అవి ఇక్కడ తను చూడండి. ఈ ఇంట్లో పెద్ద ఆయన గారు అయితే ఉన్నారో, తలుపు తీసి లోపలికి వచ్చి చూడమన్నారు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇదిగోనండి, ఇక్కడే ఈ ఆంజనేయుల బొమ్మ పక్కనే రవిబాబు గారు మాట్లాడతారు. ఇదిగో చూడండి, స్నానం చేసి వచ్చి రవిబాబు గారు ఈ ఆంజనేయ స్వామి బొమ్మ పక్కనే ఎలాగ ఫోన్లో మాట్లాడతారు. ఆ సీన్ అయితే ఇక్కడే తీశారండి, ఈ ఇంట్లోనే. ఆయన ఈ ఇంట్లోనే ఉంటారు. ఇల్లు చూశారు కదా, చాలా అందంగా ఉన్నది ఇల్లు కూడా. ఇదండి ఇంటికి సంబంధించిన సీన్స్ అన్ని కూడా ఈ చుట్టుపక్కల ఊర్లోనే తీశారు. అలాగే మనం ఇప్పుడు ఈ పల్లెటూరు చూసుకుంటూ ఇంకా కొన్ని సీన్స్ తీసిన ఆ ప్లేస్కి అయితే వెళ్దాం రండి. మనమైతే ఇప్పుడు రేలంగి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ కూడా చాలా సినిమా తీశారు.
అలా అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి రేలంగి రైల్వే స్టేషను. మనమైతే దగ్గరలో ఉన్నాం ఇప్పుడు. ఇక్కడ నుంచి చూస్తుంటే అర్థమవుతుంది ఇదేమి పెద్ద రైల్వే స్టేషన్ ఏం కాదు. ఇక్కడ అసలు ట్రైన్ లాగితే లేదో కూడా తెలియదు, అంత చిన్నగా ఉన్నదే స్టేషను. ఇదిగో చూడండి, సినిమాలో చూపించిన ఆ రైల్వే స్టేషన్ ఇదేనండి. ఇక్కడే వెంకటేష్ గారితో అలాగే మహేష్ బాబు గారితో చాలా సీన్స్ అయితే తీశారు. రేలంగి రైల్వే స్టేషన్ నుంచి మహేష్ బాబు గారు హైదరాబాద్ వెళ్తారు, అలాగే వస్తుంటారు. ఆ సీన్స్ అన్ని ఇక్కడ తీశారండి. ఇక్కడ తీసిన కొన్ని సీన్స్ అయితే ఇక్కడ ఇస్తాను చూడండి. చూస్తున్నారు కదా, మహేష్ బాబు గారు అలాగే వెంకటేష్ గారితో ఈ స్టేషన్ లో తీశారు ఇటువంటి కొన్ని సీన్స్. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ స్టేషన్లో అయితే ఎటువంటి రేకుల షెడ్ కూడా లేదు. కానీ ఈ సినిమాలో రేకుల షెడ్ మొత్తం అన్ని చూపిస్తారు, అదంతా కూడా సెట్టింగ్ అండి. ఎలా మహేష్ బాబు గారు బ్యాగ్ పట్టుకున్న సీన్స్ రేలంగి స్టేషన్లో చెప్తారు కదా, ఇవన్నీ కూడా హైదరాబాద్ తీసి ఇక్కడ తీసినట్టుగా సెట్టింగ్గా చూపించారండి. కాకపోతే చాలా మటుకైతే సినిమా మాత్రం ఈ స్టేషన్లో కూడా తీశారండి. చాలా మటుకు ఈ సినిమా రేలంగిలోనే తీశారు కాబట్టి అందుకే రైల్వే స్టేషన్ సీన్స్ అన్ని కూడా ఇక్కడ తీశారండి. అదిగో చూడండి, రేలంగి స్టేషన్ బోర్డు ఆ విధంగా ఉన్నది, సినిమాలో చూపించినట్టుగా లేదు. ఇదండి రేలంగిలో తీసిన balarama krishnulu అలాగే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా గురించి. మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే ఈ రేలంగిలో అక్కడక్కడ తిరిగి చాలా కష్టపడ్డానండి మీకు ఇవన్నీ చూపించడానికి. నా కష్టానికి ఫలితంగా మీ సపోర్ట్గా ఒక లైక్ వేసుకుని షేర్ చేయండి. ఓకే బాయ్ అండి. మళ్ళీ ఇంకొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.